జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి సృష్టించి పుట్టించిన దేవుడి మాటలు విందాము. యేసుక్రీస్తు దేవుని బోధ విందాము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం. యోబు గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనము, 2వ వచనము, 3వ వచనము, 4వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు, ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చిన సాక్ష్యం. యోబు గురించి దేవుడు సాక్ష్యమే చెప్పాడు. సాక్ష్యం ఎవరికి చెప్పాడు? సాతానికి చెప్పాడు, విరోధైన అపవాదికి చెప్పాడు. యేసుక్రీస్తు దేవుడు తన సేవకుడైన యోబు ఎంత గొప్పవాడో, యోబు ఎంత మంచివాడో, యోబు ఎంత సేవకుడో, భూమి మీద ఆయన లాంటి వాడు లేడు, లేడు అని చెప్పాడు. సాతానికి, విరోధైన అపవాదికి సృష్టికర్తైన దేవుడు, దేవుడు యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు యోబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము, 3వ వచనము, 4వ వచనము. యేసుక్రీస్తు దేవుడు యోబు గురించి చెప్తున్న మాట, నా సేవకుడైన యోబు గురించి ఎరుగుదువా? ఆయన యథార్థవంతుడు, యోబు సేవకుడు, న్యాయవంతుడైన వాడు యోబు సేవకుడు. కనుక ఆయన చెడుతనాన్ని విసర్జించేవాడు, చెడుని వద్దనేవాడు యోబు. ఆయన సృష్టికర్తైన దేవుని యందు భయము భక్తి కలిగిన వాడని యోబు గురించి సృష్టికర్తైన దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో, భూలోకంలో ప్రతి మనిషి గురించి కూడా విచారణ జరుగుతుంటది. మంచివాడా, చెడ్డవాడా, భక్తిపరుడా, భక్తిహీనుడా, నీతిమంతుడా, అవినీతిమంతుడా అని ప్రతి మనిషి కూడా భూలోకంలో బతుకున్న మనుషుల గురించి సాక్ష్యము జరుగుతుంటుంది. అడుగుతుంటారు. పెళ్ళిళ్ళు పేరంటాలు వచ్చినప్పుడు కనుక అడుగుతుంటారు, మంచివాడా చెడ్డవాడని. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కూడా అడిగాడు, నా గురించి మీరు ఏమనుకుంటున్నారు? కొందరు ఏలియా, కొందరు ప్రవక్తలో ఒకడు, కొందరు బాప్తిసమిచ్చే యోహాను అని అంటున్నారంటే, సరే మీరేమనుకుంటున్నారని యేసుక్రీస్తు దేవుడు తన శిష్యులను 12 మందిని అడిగాడు. 12 మంది శిష్యులు అన్నాడు, నువ్వు సృష్టికర్తైన దేవుని కుమారుడైన క్రీస్తువు, నువ్వు అభిషిక్తైన క్రీస్తువు అని పేతురు సాక్ష్యం చెప్పాడు. నా తండ్రి నీకు బయలుపరిచాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం, యోబు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము, 3వ వచనము, 4వ వచనము భూలోకంలో బతికిన మనుషులందరూ చదివి మారు మనస్సు పొందండి. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడును విసర్జించేవాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. యోబు లాంటి సేవకుడు, యోబు లాంటి మనుషుడు భూమి మీద ఒక్కడు ఇప్పుడు ఈరోజు లేడు, లేడు, లేడని బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సేవకుడైన నాతోటి జతపని వారు, భూలోకంలో ఉన్న వారి సాక్ష్యం సరిలేదు. సరైన సాక్ష్యం ఉండాలి సేవ చేయాలంటే. సేవ చేయాలంటే, సువార్తను ప్రకటించాలంటే, దేవుని సేవకుడిగా అంటే బైబిల్ ట్రైనింగ్ చేసి బిషప్ అనుకోవడం, రెవరెండ్ అని పెట్టుకోవడం, డాక్టర్ అని పెట్టుకోవడం, రెవరెండ్, డాక్టరు, అనేకమైన బిరుదులు పెట్టుకుంటారు సేవ చేయాలంటే. కలలు చూసే సేవకుడు, దర్శనాలు చెప్పే సేవకుడు, ప్రవచించే సేవకుడు, రోగాలను బాగా చేసే సేవకుడు కాదండి. సేవకుడు అంటే భూమి మీద సృష్టికర్త యేసుక్రీస్తు దేవుని సేవకుడు అంటే యథార్థవంతుడై ఉండాలి, న్యాయవంతుడు ఉండాలి, చెడుని విసర్జించి చెడు మాట్లాడకూడదు సేవకుడు, చెడు చూడకూడదు సేవకుడు, చెడు తినకూడదు సేవకుడు, చెడు నడవకూడదు సేవకుడు, చెడు చూడకూడదు, చెడు ప్రవర్తించకూడదు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి సేవకుడు. నీతిమంతుడైన సేవకుడు, భక్తిపరుడైన సేవకుడు, యథార్థమైన సేవకుడు. సేవకుడు, యేసు ప్రభు సేవకుడు ఎలాగ ఉండాలంటే ఖండించే సేవకుడై ఉండాలి, గద్దించే సేవకుడై ఉండాలి, బుద్ధి చెప్పే సేవకుడై ఉండాలి. భూమి మీద సృష్టికర్తైన దేవుని సేవకుడులో ఒక గుణలక్షణాలు కలిగి ఉండాలి అని యోబు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఈరోజు బతుకున్న పాస్టర్లు, సేవకుల్లో ఒక్కరికి కూడా సాక్ష్యము లేదు, లేదు, లేదండి. దేవుని సేవకులకి యేసుక్రీస్తు దేవుని సేవకుడు గురించి సాక్ష్యం చెప్తున్నాడు సృష్టికర్తైన దేవుడు. యోబైన నా సేవకుడు, యోబు లాంటి సేవకుడు, యథార్థవంతుడైన సేవకుడు, న్యాయవంతుడైన సేవకుడు, చెడుతనాన్ని విసర్జించే సేవకుడు, దేవుని యందు భయము భక్తి కలిగిన సేవకుడు, సేవకుడు అలాంటి సేవకుడు చేయాలి. కానీ బైబిల్ ట్రైనింగ్ చేసి, అనేకమైన పిహెచ్డి చేసి, ఐహెచ్డి చేసి ట్రైనింగ్ చేసడం మంచిదే. కానీ నువ్వు ఎంత సేవ ట్రైనింగ్ చేసినా నీ బుద్ధి మారదే సేవకుడా. ఎన్ని సంవత్సరాలు, 3 సంవత్సరాలు ట్రైనింగ్, 4 సంవత్సరాలు ట్రైనింగ్, 5 సంవత్సరాలు ట్రైనింగ్ చేసినా నీ గుణం మారదు, నీ బుద్ధి మారదు, నీ గుణ లక్షణాలు మారవు. నువ్వు లోకాశను విడిచిపెట్టవు కదా సేవకుడా, లోక కోరికలు విడిచిపెట్టవు కదా సేవకుడా. ఎలాంటి సేవకుడు కలిగి ఉన్నావు? నీకు ఏమైనా సాక్ష్యం ఉందా భూమి మీద? సేవ అంటే బైబిల్ ట్రైనింగ్ చేసడం, సేవ అంటే రెవరెండ్, సేవ అంటే బిషప్, సేవకుడు అంటే ప్రవక్త, ఇవి కాదండి. దేవుని దృష్టికి నువ్వు సేవకుడిగా ఉండాలి. దేవుని దృష్టికి యథార్థవంతుడైన సేవకుడు, బుద్ధిమంతుడైన సేవకుడు, జ్ఞానవంతుడైన సేవకుడు, నీతిమంతుడైన సేవకుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన సేవకుడు, సేవకుడు లాంటి యోబులాగా సాక్ష్యం కలిగి ఉండాలి. దేవునికి మహిమ. ఆయన సేవకుడు.
యోబు లాంటి సేవకుడు నీవు నేను బతకాలి, యోబులాగా నీవు నేను జీవించాలి, యోబులాగా నీవు నేను బ్రతకాలి. సాక్ష్యం కలిగి సేవకుడు ఒక్క స్త్రీ కలిగి ఉండాలి. సేవకునిలో వ్యభిచారం ఉండకూడదు, సేవకుడు దొంగతనం ఉండకూడదు, సేవకుడు ధనాపేక్ష ఉండకూడదు, సేవకుడికి లోకాశ ఉండకూడదు, సేవకునికి డబ్బు మీద ఆశ ఉండకూడదు, సేవకునికి బట్టల మీద ఆశ ఉండకూడదు, సేవకునికి లోకాశ ఉండకూడదు, కార్ల మీద ఆశ ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. వాడు సేవకుడే కాదు. దేవుని సేవకుడు లోకాన్ని విసర్జించాలి. లోకంలో ధనాన్ని, ఆస్తిని, అన్నిటిని, డబ్బుని విసర్జించి దేవుని యందు భయము భక్తి కలిగి నీతిమంతుడైన సేవకుడు, యథార్థమైన సేవకుడు, నిజాయితీపరుడైన సేవకుడు, ఇచ్చిర్ల ప్రజల్ని, పాపాత్ములైన ప్రజల్ని, లోకస్థ స్త్రీలని, పురుషులని ఖండించే సేవకుడు, గద్దించే సేవకుడు, బుద్ధి చెప్పే సేవకుడు. ఖండిస్తే కానుకలియ్యరు, గద్దిస్తే కానుకలియ్యరు, బుద్ధి చెప్తే సేవకుని ప్రేమించరు, గౌరవించరు, సన్మానం చేయరు. అలాంటి ప్రజల మెప్పు కొరకు సేవ చేస్తున్నావా? ప్రజలు మెచ్చుకునే సేవ చేస్తున్నావా? వాళ్ళు దొంగలైనా, వాళ్ళు లంగలైనా, వ్యభిచారులైనా, మోసగాలైనా, లంచాలు తీసుకొని ప్రజలు మోసం చేసి, లంచాలు తీసుకొచ్చి డబ్బు సంపాదించి సేవకుడికి వచ్చి కానుకిచ్చి అయితే సేవకుడు దీవిస్తున్నాడు. అబ్బా గొప్ప సేవకుడని ప్రార్థన చేస్తున్నాడు సేవకుడని. సేవకునికి ఏమైనా ఆలోచన, అయ్యా ఈ డబ్బు ఎక్కడిది, ఈ కానుక కాదండి, నువ్వు మోసాలు చేసి, లంచాలు తీసుకొని, వడ్డీలకు ఇచ్చి, వ్యాపారం చేసి, అనేకమైన అక్రమంగా డబ్బు సంపాదించి, మోసాలు చేసి డబ్బు సంపాదించి దేవుని సేవకి కానుక ఇవ్వకూడదు, ఇస్తే సేవకుడు తీసుకోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకుడా కష్టపడి సంపాదిస్తున్నాడా, శ్రమతోనే చేస్తున్నాడా, ఎలాంటిది సేవకుని తెలుసు. ప్రతి సేవకునికి తన విశ్వాసుల బ్రతుకులు తెలుసు. ప్రతి సంఘ కాపరికి తన సంఘస్థులు తాగుబోతా, లంగన, దొంగన, మోసగాడ, అబద్ధికుడని ప్రతి సంఘ కాపరికి, ప్రతి చర్చి పాస్టర్కి తన చర్చికి వచ్చే పాస్టర్ల గుణలక్షణాలు తెలుసు. కానీ ఖండించలేరు, గద్దించలేరు, బుద్ధి చెప్పలేరు, బెదిరించలేరు. ఎందుకంటే సేవకునికి కానుక ఇవ్వరు, బట్టలు పెట్టరు, సన్మానం చేయరు. కనుక సేవకులు చాలా తప్పు చేస్తున్నారండి. భూలోకంలో సేవకుడందరూ కూడా తన విశ్వాసుల్ని ఖండించగా, గద్దించగా, బుద్ధి చెప్పకుండా వాళ్ళని పొగుడుతున్నారండి. ప్రతి మీటింగులో, గృహ కొడుకులో పొగుడుతున్నారు, పెళ్లిళ్ళ కాడ పొగుడుతున్నారు. అబ్బా గొప్ప విశ్వాసండి, గొప్ప ప్రార్థన పరుడండి, గొప్ప భక్తిపరుడు, మంచి కానుకలు ఇస్తాడని, దశభాగము మానకొండకి ఇస్తాడని విశ్వాసులని పాస్టరు, సంఘ కాపరి పొగుడుతున్నాడు. పొగడకూడదండి, బెదిరించాలి, ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. దేవునికి మహిమ కలుగును. అలాంటి సేవకుడు కావాలండి. ఇప్పుడు యోబులాంటి సేవ లేదండి. యోబులాంటి సేవకుడు సాక్ష్యం కలిగి లేడండి. భూమి మీద ఒక్కడు లేడు. ఈరోజు బతుకుతున్నారండి సేవ పేరు మీద చెప్పి సేవకులు బతుకుతున్నారండి, బతుకుతున్నారు. యేసు ప్రభు సేవ అని సేవ పేరు చెప్పి డబ్బు సంపాదిస్తున్నారండి సేవకులు. జ్ఞానం లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు, తెలివి లేని సేవకులు అండి. యోబు గురించి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఇది యోబు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము, రెండో వచనము, మూడో వచనము, నాలుగో వచనం చూడండి. నా సేవకుడైన యోబు గురించి ఎరిగావా? సాతానికి చెప్తున్నాడు సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుడు సాతానికి చెప్తున్నా, నా సేవకుడైన యోబు గురించి భూమి మీద ఎరుగుదువా? ఆయన లాంటి సేవకుడు భూమి మీద ఒక్కడు లేడు. యోబు గురించి సాక్ష్యం, సాక్ష్యం సృష్టికర్తన దేవుడు సాక్ష్యం చెప్తున్నాడండి. నీ సంఘస్థులు నీ గురించి సాక్ష్యం చెప్తున్నారా? నువ్వు మంచివాడవని, ప్రార్థన పరుడవని, భక్తి పరుడవని, యథార్థవంతుడని, డబ్బును ఆశించడని, బట్టలు ఆశించడని, భోజనం మాంసాహారాలు ఆశించడని నీ సంఘస్థులు నీ గురించి సాక్ష్యం చెప్తారా? సేవకుడా, పాస్టర్లారా, రెవరెండ్లారా, జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం చూడండి. యేసు ప్రభు సృష్టికర్తన దేవుడు యోబు గురించి, నా సేవకుడైన యోబు గురించి, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించేవాడు, దేవుని యందు భయం భక్తి కలిగిన వాడని సృష్టికర్తన దేవుడు సాతానికి సాక్ష్యం చెప్తున్నాడు. యోబు ఎంత గొప్ప సేవకుడు, దేవునికి మహిమ కలుగును గాక. యోబు లాంటి వాడు భూమి మీద ఒక్కడు లేడని సాతానికి, శత్రువుకి సాక్ష్యం చెప్తున్నాడండి. ఈరోజు బతుకున్న సేవకులకి ఒక్కరికి సాక్ష్యం లేదండి. ఈరోజు బతుకున్న సేవకులకి ఎవ్వరికి సాక్ష్యం లేదు. నాతో పాటు ఎవరికి సాక్ష్యం లేదు. నేను కూడా సాక్ష్యం లేని వాడనే అండి. ఏదో బతుకుతున్నా ఏసై పేరు మీద, ఏసై సేవకుడని బతుకుతున్నా, ఏసయ్య సేవకుడు సువార్తికుడని బతుకుతున్నా అండి. కానీ ఎవ్వరికి సాక్ష్యము లేదు, లేదు, లేదు. బైబిల్ సెలవిస్తుంది. దేవుని సేవకులారా, చెడు తినొద్దు అని సేవకులు తన సంఘస్థులు బోధించండి. చెడు తినకండి, సిగరెట్లు తాగకండి, గుట్కలు తినకండి, కళ్ళు తాగకండి, సినిమాలు చూడకండి, అబద్ధాలు ఆడకండి, వ్యభిచారం చేయకండి, మోసం చేయకండి, అన్యాయం చేయకండి. ప్రతి పాస్టరు తన సంఘస్థులకి, తన చర్చి వారికి ఖండించి గద్దించి బోధ చేయాలండి. ఖండించి గద్దించి బోధ చేయాలి ప్రతి పాస్టర్. పాస్టర్ కానట్ట ఖండించి చెప్తే పొద్దునేకి చర్చి నుండి తీసేస్తారండి. చర్చి నుండి తీసేస్తారని భయంతో పాస్టర్ బోధ చేస్తున్నాడు, భయంతో సేవ చేస్తున్నారు పాస్టర్లు. చర్చి నుండి తీసేస్తారు సంఘస్థులు, సంఘ పెద్దలు, సంఘ నాయకులు. ఖండించి గద్దించి బుద్ధి చెప్తే తీసేస్తారన్న భయంతో వణుకుతో సేవ చేస్తున్నారండి. ఎవరు? పెద్ద పెద్ద చర్చిల్లో పాస్టర్లుగా పనిచేస్తున్న వారు పెద్ద పెద్ద చర్చిల్లో పేరు చెప్పి బతుకుతున్నారు ఉద్యోగాల కొరకు. సంఘస్థులు ఉద్యోగం ఇస్తారు, సంఘము జీతాలు ఇస్తారు, జీతాల కొరకు సేవ చేస్తున్నావా సేవకుడా? డబ్బు కొరకు సేవ చేస్తున్న సేవకుడా? ఎలాంటి సేవకు? దేవుడు సృష్టికర్తను దేవుడు పోషించాడా? సర్వలోకంలో సర్వ జీవులను పోషించే దేవుడు యేసు ప్రభు అన్నాడు, ఆకాశ పక్షులు చూడి, అవి కొట్లలో కూర్చుకోవు, అవి కొడుకవు, పనిచేయవు, సృష్టికర్తను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. నువ్వు వారికంటే శ్రేష్టం కాదా సేవకుడా? ఆకాశ పక్షుల కంటే, సర్వ జీవుల కంటే శ్రేష్టం కాదు? దేవుడు పోషిస్తాడు, పోషించడు, చచ్చిపో సేవ కొరకు. అంతేగాని డబ్బుల కొరకు సంగతులు మెచ్చుకొని వద్దండి సేవ. ఖండించండి సేవకులారా. మీ సేవక మీ సంఘస్థులకి వ్యభిచారులు అయిపోతున్నారు, దొంగలు అయిపోతున్నారు, మోసగాలు అయిపోతున్నారు, మీ సంఘస్థులు తాగుబోతులు అవుతున్నారు.
వ్యభిచారులు అయిపోతున్నారు మీ స్త్రీలు, మీ సంఘ బిడ్డలు, మీ చర్చికి వచ్చే బిడ్డలు. వాళ్ళని ఖండిస్తున్నావా? బుద్ధి చెప్తున్నావా? బెదిరిస్తున్నావా? వాళ్ళని ఎట్ట బతికిస్తున్నావు? ఎలాంటి సేవ చేస్తున్నావు? మెచ్చుకోనే సేవ చేసేది, పొగిడే సేవ చేసేది? యేసుక్రీస్తు దేవుడు బతుకున్న దేవుడు, చూచుచున్న దేవుడు, సజీవుడు యేసుక్రీస్తు దేవుడు. రెండవ రాకడ త్వరగా రానైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. విడిచిపెడతారు మీరు, విడబడతారని చెప్పండి. పాపం చేస్తే, తప్పులు ఉంటే, దొంగతనం ఉంటే, వ్యభిచారం ఉంటే విడబడతారు. కానీ పరిశుద్ధులై బతకండి, విశ్వాసులకి బోధించండి, నీతిమంతులై బతకండి, బోధించండి, భక్తిపరులై బతకండి. మారు మనసు పొందిన ప్రతి స్త్రీ, ప్రతి పురుషునికి సేవకుడు భయపడి వాక్యం చెప్తున్నాడు. పాస్టర్లు, పెద్ద పెద్ద చర్చిలు ఉన్న వారు సరైన బోధ చేస్తలేరు, సంఘస్థులను బెదిరిస్తలేరు, సంఘస్థులకు బుద్ధి చెప్తలేరండి. సంఘస్థులు తాగుబోతులు, తిరుగుబోతునే వాళ్ళని మెచ్చుకుంటున్నారు, దొంగలైన మెచ్చుకుంటున్నారు, వ్యభిచారులైన మెచ్చుకుంటున్నారు. అలాంటి సేవ వద్దండి. దేవుడు, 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 సృష్టికర్తన దేవుడు యోబు గురించి సాక్ష్యం చెప్పాడండి. ఏమని? నా సేవకుడైన యోబు గురించి వెరిగెదవా సాతానా, అపవాది? నా సేవకుడైన యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుని విత్యజించేవాడు, దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. యోబు గురించి సృష్టికర్తన దేవుడు సాక్ష్యం. సేవకుడా, నీ సాక్ష్యం ఎట్టుంది? సేవకుడా, నీ బ్రతుకెట్టుంది? సేవకుడా, నీ జీవితం ఎట్టుంది? జీతానికి పనిచేస్తావా? గాసానికి పనిచేస్తావా? డబ్బులకు పనిచేస్తావా? దేవుడు పోషిస్తున్నాడని విశ్వాసం లేదా? నాకు లేదండి, ఎన్నడూ జీతం లేదు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా సువార్త సేవ చేస్తున్నా, పోషణ జరుగుతుంది, బతుకుతున్నా, ఎవరికి భయపడను భూమి మీద. యేసుక్రీస్తు దేవుడే నా యజమానుడు, యేసుక్రీస్తు దేవుడే నా బాసు, యేసుక్రీస్తు దేవుడే నా తండ్రి. యేసుక్రీస్తు దేవుని కింద నేను పని చేస్తున్నా, ఏ సంస్థ కింద పని చేస్తలేను, ఏ సంఘంలో పని చేస్తలేను. నేను. సంఘస్థులకు, సంఘ పెద్దలకు భయపడి సేవ చేస్తావా? సేవకుడా, చచ్చిపోరు నాయన, నీ సేవ కానట్టుంది. సంఘ పెద్దలకు భయపడాలా? సంఘస్థులకు భయపడాలా? అదే నీ సేవ. ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పి సేవ చేయి. దేవునికి మహిమ కలుగుతుంది, సేవకునికి దీవెన ఆశీర్వాదం, సేవకునికి పరలోకం, సేవకునికి నిత్యరాజ్యం, సేవకునికి దేవుని రాజ్యము దొరుకుతుంది. సేవకుడా, సేవకుడా, లేదంటే నరకము, సేవకుడా పాతాళము, సేవకుడా అగ్నిగుండము తప్పదు, తప్పదు. ఈ బైబిల్ ట్రైనింగ్ చేసి ఏమి ప్రయోజకరం? బైబిల్ ట్రైనింగ్ చేసి ఎవరికి ఉద్ధరిస్తున్నావు? దేవుడు చూచుచున్న దేవుడు, హృదయ రహస్యం ఎరిగే దేవుడు, అంతరంగం ఎరిగే దేవుడు. ప్రతి మనిషి బ్రతుకు వెరుగుదు, ప్రతి మనిషి జీవితం కూడా యేసు ప్రభు తేటగా చూచుచున్నాడు. యోబు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము, 3వ వచనము, 4వ వచనం. బతుకున్న నాతోటి సేవకులు చదవండి, జాగ్రత్తగా ధ్యానించండి, మారు మనసు పొంది ఈ లోకంలో భయాన్ని వదిలేయండి. ప్రభు తోడుగా ఉంటాడు. యేసు ప్రభు విడువడు, ఎడబాయడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.